అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని నీటి శాఖ అధికారులు లంచాల మత్తులో మునిగిపోవడంతో నీరు పారే గడ్డలన్నీ ఆక్రమణలకు గురవుతున్నాయని ప్రజలు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. అంతేకాకుండా, చుట్టూ కొండలున్నప్పటికీ వాటిపైన కురిసే భారీ వర్షపు నీటి ప్రవాహం గతంలో చెరువు గర్భాల్లోకో లేదా మేఘాద్రి గడ్డలోకో డైవర్షన్లు అయ్యేవి. మురుగునీటి కాలువల సదుపాయం ఉండేది. కానీ ఇటీవల ఆరేళ్ల కాలంగా సబ్బవరం మండలంలో కొండవాలు ప్రాంతాల్లో గెడ్డలన్నీ ఆక్రమించి పక్కా గృహాలు నిర్మిస్తున్నప్పటికీ పట్టించుకునే నాదుడు లేడని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆ కోవలోకే చెందిందిగా చెబుతున్నారు సబ్బవరం సర్వే నంబర్ రెండు వందల ఎనభై ఆరు, అనకాపల్లి సర్వే నంబర్ ఒకటితో పాటు ఇటీవల పెదగొల్లలపాలెం పంచాయతీలో పట్టపగలే ట్రాక్టర్తో గడ్డలు పూడ్చి నిర్మాణాలు చేపట్టగా, కొందరు గెడ్డలను ఆక్రమించి పక్కన నిర్మాణాలు చేపట్టారు. ముందుగా పశువుల పాకల పేరుతో తాత్కాలిక షెడ్లు నిర్మిస్తున్నారు. తర్వాత అధికారులు అండదండలతో పక్కా భవనాలు నిర్మిస్తున్నారని, దీనికి రెవెన్యూ ఇరిగేషన్ శాఖ అధికారులు సంపూర్ణ సహాయ సహకారాలు ఉంటున్నాయని చెప్పుకుంటున్నారు. సబ్బవరం వయా అమృతపురం మీదుగా వెళ్లే రోడ్డుని ఆనుకొని ఉన్న గడ్డను కొందరు తమ భూములను విక్రయించేందుకు వీలుగా పైపు కలవట్టలను సొంతంగా నిర్మించి ఆయకట్టు రైతుల వద్ద భారీ ఎత్తున డబ్బు వసూలు చేసి రోడ్లు నిర్మించాలని ఆ గ్రామస్తులు చెబుతున్నారు. ఇంత జరుగుతున్నా తమకేమీ తెలియనట్టు వ్యవహరిస్తున్న ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు వ్యవహరించడంపై పలు విమర్శలకు దారితీస్తుంది.